సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని శిరిడి సాయి కాలనీ వాసుల ఆధ్వర్యంలో బోనాల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజ్ వారిని ఘనంగా సత్కరించిన కమిటీ మెంబర్స్. స్థానిక మాజీ కౌన్సిలర్ బోయిని బా బాలమణి బాలరాజ్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. మా కాలనీలో కలిసికట్టుగా అన్ని కార్యక్రమాలు జరుపుకుంటాం. ఉదయం నుండి అమ్మవారికి కాలనీ వాసులు అందరూ బోనాలు సమర్పించారు. అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఆలయ కమిటీ మెంబర్స్, కాలనీ వాసులు మాట్లాడుతూ, పోచమ్మ తల్లి టెంపుల్లో గత పద్దెనిమిది సంవత్సరాల నుండి అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నాం. గుడి చిన్నగా ఉండే మా గుడిని పునర్నిర్మాణం చేసుకొని పెద్దగా కట్టుకోవడానికి సహకరించిన మాజీ కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజు గారు, వారు అందరి దగ్గరికి వెళ్ళి ఇంత మంచిగా గుడిని కట్టడం మాకెంతో సంతోషంగా ఉంది.
లేపుతలే నాలుగు.
స్థానిక ఎమ్మెల్యే గారు, మా కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజు గారు సహకారంతో గుడి పునర్నిర్మాణం పూర్తి కావడం జరిగింది. ఆ భగవంతుడి ఆశీస్సులు వారి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే వారు ఇంకా ఉన్నతమైన స్థానాలకు పోవాలని మేమందరం కోరుకోవడం జరుగుతుందని కాలనీవాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక మాజీ కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజ్, కాలనీవాసులు, కాలనీ పెద్దలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ యొక్క పోచమ్మ పండుగ అనేది ఆషాఢము మొదలైన నుంచి తెలంగాణలో బోనాలు జరుగుతూ ఉంటాయి. అదే విధంగా ఆషాఢం లాస్ట్ వారము ఈ యొక్క షిరిడి సాయి కాలనీలో పంతొమ్మిది సంవత్సరాల నుండి ఈ యొక్క టెంపుల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టెంపుల్ కు కాలనీ సభ్యులం అందరం కూడా అన్ని విధాల సొసైటీ కానీ, సాయిబాబా టెంపుల్ కానీ, పోచమ్మ టెంపుల్ కూడా అందరం కలిసి కలిసికట్టుగా ఈ యొక్క అమ్మవారి బోనాల పండుగ అంగరంగ వైభవంగా చేస్తాం. అదే విధంగా మాకు చిన్న టెంపుల్ ఉండేది. గతంలో ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి సభ్యులం అందరం కూడా కలిసి, అన్న మాకు టెంపుల్ కావాలి, ఆ టెంపుల్ చిన్న ఉంది, మాకు చుట్టుపక్కల పది ఇరవై కాలనీలు ఉన్నాయని తనని రిక్వెస్ట్ చేయగా అతను కూడా గుడి నిర్మాణానికి టోటల్ అమౌంట్ ఆయన ఇవ్వడం జరిగింది. దానికి మా అందరం కూడా సహకరించుకొని ఈ టెంపుల్ ఏర్పాటు చేసినందుకు ఎమ్మెల్యే గారికి ముందు ధన్యవాదాలు. అదే విధంగా కాలనీ సభ్యులు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ఏ పండుగ జరిగినా కాలనీలో సొసైటీ కానీ, సాయిబాబా టెంపుల్ కానీ, పోచమ్మ కమిటీ కానీ, కాలనీ పెద్దలు అందరం కలిసి ఇంత వైభవంగా చేసుకుంటాం. కాబట్టి మరొకసారి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఆషాఢ మాసంలో జరిగే అమ్మవారు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మరొకసారి ధన్యవాదాలు. రైట్.
గుడి స్టార్ట్ అయ్యి పంతొమ్మిది సంవత్సరాలు అయింది. ఈ పంతొమ్మిది సంవత్సరాల్లో ఆ, అంగరంగ వైభవంగా ఈ బోనాల పండుగ జాతర జరుగుతుంది. దీనితో పాటు మనకు ముందు పాత గుడి ఉండే, దీంతో పాటు మనకు పాత గుడి ఉండే, ఆ పాత గుడి తీసేసి కొత్త గుడి కట్టుకోవడం జరిగింది. ఈ కొత్త గుడి కట్టుకోవడంలో ముఖ్య పాత్ర మా కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజు గారు, మరి మన కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు మహిపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ కొత్త గుడిని కట్టుకోవడం జరిగింది. ఈ కొత్త గుడి కట్టుకున్న తర్వాత భక్తులు అధిక సంఖ్యలో వస్తున్నారు. వారికి మేము ప్రతి వాళ్ళకు అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. ఆ దీనికి అంతటికి కారణం మన అన్న బోయిన్ బాలరాజు అన్న. ఎందుకంటే ఆయన మా ఎమ్మటి ఉండి ప్రతిదాని ప్రతి విషయంలో మాకు సహకరిస్తూ ఇది ఇది చేయాలా తమ్మి, ఇది చేయాలా తమ్మి అని ఆయన అన్ని విషయాలను మాకు సహకరిస్తూ మాకు తోడ్పాటు చేస్తూ ఈ యొక్క బోనాల పండుగ అద్భుతంగా జరుగుతున్నందుకు ఆయన ముఖ్య పాత్ర పోషిస్తున్నాడు. ఆయన ఈ- ఈ- ఈ పదవే కాదు, ఇంకా ఉన్నత పదవులకు పోవాలని మేము ఆ, సాయికాలనీ సొసైటీ తరఫున వారికి తెలియజేస్తూ ఆ, ఇక్కడ ఉన్న భక్తులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ మా సాయి కాలనీలో పద్దె పద్దెనిమిది సంవత్సరాలు కూడా బ్రహ్మాండంగా చేస్తున్నాం. నేను ఆరు నెలలు అయింది ప్రెసిడెంట్ అయ్యి. నాకన్నా ముందున్న వాళ్ళు కూడా చాలా మంచిగా చేసారు. నేను వాళ్ళ ముంగట జీరో. అయితే దీనికి అంతటికీ సపోర్టు సూర్యరామన్ ఉండే, చనిపోయిండు, పాత గుడి ఆయన. ఇప్పుడు కొత్త గుడి బాలాజీ అన్న ఆధ్వర్యంలో ఎమ్మెల్యే దగ్గరికి, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి, అందరి దగ్గరికి అన్- వాళ్ళ ఫ్రెండ్స్, రాజకీయ నాయకులు అందరి దగ్గర డొనేషన్ మాకు ముప్పై ఏడు లక్షల ఖర్చు వచ్చింది. అందులో ఎమ్మెల్యే గారు ఇరవై మూడు లక్షలు ఇచ్చారు. ఇప్పుడు సాయి కాలనీ దూరం కూడా పటాన్చెరు కాన్స్టిట్యూన్సీ లో ఎమ్మెల్యే గారు మాకు ఇరవై మూడు లక్షలు ఇచ్చారు. అదే ఇంకా రెండు లక్షలు కూడా రా మెటీరియల్ ఆయన సప్లై చేయండి కాంట్రాక్టర్ కు. ఇదంతా దీనికి కారణం మొత్తం బాలరాజ్. మేము నిమిత్తం మాత్రమే ఉండి వాడిని తిట్టి వీడిని తిట్టి చేయడం తప్ప ఏం లేదు. మొత్తం బాలరాజ్ అనే క్రెడిట్, మేము రబ్బర్ స్టాంప్ అంతే. ఇక నాకు ఎక్కువ మాకు ఇంత సపోర్ట్ చేసింది కదా ఎమ్మెల్యే గారు కానీ బాలరాజు గారు కానీ, ఇంకా వాళ్ళు ఉన్నత శిఖరాలకు పోవాలి వాళ్ళు. ఇదే మేము కోరుకునేది. వాళ్ళ సపోర్ట్ కూడా మాకు ఎప్పటికి ఉండాలి, అంతే. ఇక నేను.
శుభ సందర్భంగా షిరిడి సాయి కాలనీ పోచమ్మ అమ్మవారి దేవాలయంలో ఎప్పుడు జరిగినట్టుగా ఘనంగా పోచమ్మ అమ్మవారి బోనాలు చేసుకోవడం జరుగుతుంది. మరి గతంలో పది ఇరవై ఇరవై సంవత్సరాల కింద నుంచి కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. గత వ- సంవత్సరం కింద ఈ పండుగను, ఈ బ- పోచమ్మ గుడిని మరి ఆధునీకరణ చేయడంలో మన స్థానిక కౌన్సిలర్ బా- బోయిని బాలమణి బాలరాజు గారి ఆధ్వర్యంలో ఈ గుడి పునర్నిర్మాణము చాలా బ్రహ్మాండంగా చేయడం జరిగింది ఎమ్మెల్యే గారి సహకారంతో. మరి ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీలలో కూడా ఎక్కడ లేని విధంగా మన సాయి కాలనీలో ఈ పోచమ్మ అమ్మవారి బోనాల పండుగ జాతర బ్రహ్మాండంగా జరగడానికి కారణము మన స్థానిక కౌన్సిలర్ బోయిని బాలమణి బాలరాజు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంను బ్రహ్మాండంగా చేయడం జరుగుతుంది. మరి ఈ అమ్మవారి ఆశీస్సులు కాలనీ వాసులకు, గ్రామవాసులకు, అలాగే మా స్థానిక కౌన్సిలర్ ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటూ ఆ అమ్మవారిని అమ్మవారిని కోరుకుంటూ ముగిస్తున్నాం.